Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్. చందమామలో ఈ కథలు స్టార్ట్ అయినప్పటి నుంచి చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు దైవ ద్వేషం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ దీక్ష చూడగా నీకు దేవునిపై విశ్వాసం ఉన్నట్టు కనబడుతుంది. అతిసారుడు లాంటి దైవద్వేషం కలవాళ్లు తమ క్షేమాన్ని కూడా తాము కాపాడుకోలేక తాడు తెగిన గాలిపటాలలాగా అయిపోతారు. వారికి స్థిమితం ఉండదు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతిసారుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పాటలీపుత్రంలో ఉండే వర్తకులలో అతిసారుడు ఒకడు. అతనికి ఎవరూ లేరు. సంసారం లేని ఒంటరిగాడు. అతనికి విధిలో నమ్మకం ఉన్నది గాని దేవునిలో నమ్మకం లేదు. రాసిపెట్టి ఉన్నది జరుగుతుంది. ప్రార్థించిన మాత్రాన దేవుడు విధిని తప్పించడు అని అతని నమ్మకం. అందుచేత అతను ఎన్నడూ దేవాలయాలకు పోయి ప్రార్థనలు చేసి మొక్కుకోవటాలు ఎరగడు. తనకున్న కాస్త డబ్బు పెట్టుబడి పెట్టి వర్తకం చేస్తూ అందులో చాలా నిజాయితీగా నడుచుకునేవాడు. ఒకసారి అతను దేశాంతరాలకు పోయే వర్తకులతో కలిసి నౌక మీద తన సరుకులతో వర్తకానికి బయలుదేరాడు. నడి సముద్రంలో పెద్ద తుఫాను చెలరేగి నౌకలోని వర్తకులకు అపాయం తటస్థించింది. అప్పుడు వర్తకులందరూ తమను తమ సరుకులను కాపాడమని దేవుణ్ణి ప్రార్థించసాగారు. ఒక్క అతిసారుడు మాత్రం నిర్లిప్తంగా కూర్చున్నాడు. అది చూసి మిగిలిన వర్తకులు, ఈ నాస్తికుడు మూలానే మనకు ఈ ఉపద్రవం వచ్చి పడింది, వీణ్ణి వదిలించుకుంటే కాని మనం ఈ ఆపద నుంచి బయటపడం అనుకుని అందరూ కూడబలుక్కొని అతిసారుణ్ణి ఒక కొయ్య పలకకు కట్టి సముద్రంలో పారేశారు. తరువాత కొద్దిసేపటికి నౌక మునిగిపోయింది. దానితో పాటు వర్తకులందరూ సముద్రం పాలైపోయారు. అతిసారుడు మాత్రం స్పృహ తప్పి కొయ్య పలకతో పాటు మణిద్వీపానికి కొట్టుకువచ్చాడు. సమీపంలో ఉన్న బెస్తవాళ్లు అతన్ని చూసి ఏ రాజకుమారుడో అనుకుని తమ రాజైన రత్నకేశుడి వద్దకు తీసుకుపోయారు. అతను సముద్ర వ్యాపారం మీద పోతూ నడి సముద్రంలో నావ మునిగి ప్రాణాలతో బయటపడ్డ సంగతి తెలుసుకుని రాజు అతన్ని పాటలీపుత్రానికి పంపే ఏర్పాట్లు చేస్తానన్నాడు. వద్దు మహారాజా, పాటలీపుత్రంలో నాకు ఎవరూ లేరు. నా సొత్తంతా సముద్రం పాలయ్యింది. ఏదైనా పని ఇప్పించండి, ఇక్కడే ఉంటాను అన్నాడు అతిసారుడు. రాజు అతని వైఖరికి సంతోషించి తన అంతరంగికుడుగా నియమించాడు. రాజు గొప్ప దైవభక్తి కలవాడు. అతిసారుడికి ఏ కోసానా దైవ చింతన లేకపోవటం చూసి ఆశ్చర్యం కలిగింది. సర్వజీవకోటికి ఆధారభూతుడైన భగవంతుడి పట్ల నీకెందుకు ద్వేషం అని రాజు అతిసారుణ్ణి అడిగాడు. అందుకు అతిసారుడు, ప్రభు, నాకు కోరికలు, ఆశయాలు, భయాలు లేవు. నేను పాపాలు చెయ్యను, ఒకరికి ద్రోహం తలపెట్టను, చేతనైతే సహాయమే చేస్తాను. ఏమి కోరి ఎవరికి భయపడి నేను దేవుణ్ణి ఆరాధించను అని ఎదురు ప్రశ్న వేశాడు. ఒకనాడు రత్నకేశుడు సభామంటపంలోకి పోబోతుండగా వెనుక నుంచి అతిసారుడు, మహారాజా ఆగండి, నేను వస్తున్నాను అన్నాడు. రాజు నిలబడ్డాడు. ఆ క్షణంలో ఆయనకు కొద్ది దూరంలో ఉన్న మంటప ముఖద్వారం పెళ్ళున విరిగిపడింది. భగవంతుడు తన ప్రాణం కాపాడినందుకు రాజు అర్చనలు చేశాడు. రోజూ రాజు తన ఇష్టదైవం ఆలయానికి వెళ్ళేవాడు. ఒకనాడు ఆయన పట్టుబట్టి అతిసారుణ్ణి తన వెంట తీసుకుపోయాడు. రాజు ఆలయం లోపలికి వెళ్ళినా అతిసారుడు వెలుపలే ఆగిపోయాడు. రాజు దేవుణ్ణి ధ్యానిస్తుండగా ఏం దుర్బుద్ధి పుట్టిందో కాని అంగరక్షకుడు ఒరనుంచి ఖడ్గం తీసి రాజుని చంపబోయాడు. అది చూస్తున్న అతిసారుడు చప్పున తన పిడుబాకు తీసి అంగరక్షకుడిపై విసిరాడు. అంగరక్షకుడు చావు కేక పెట్టి పడిపోయాడు. వాణ్ణి చూసి నిర్ఘాంతపోయిన రాజుకు అతిసారుడు జరిగినదేమిటో చెప్పాడు. రాజు మరొకసారి దేవుడి ముందు సాష్టాంగపడి అతిసారుడితో, చూసావా దైవలీల, ఇది చూసైనా నీకు దేవుడిలో నమ్మకం కలగడం లేదా? నీ దైవద్వేషం మార్చుకో అన్నాడు. అతిసారుడు రాజుకు ఏ సమాధానము చెప్పలేదు. కాని మర్నాడే అతను రాజుగారిని అడిగి పాటలీపుత్రానికి ప్రయాణమై వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అతిసారుడికి దేవుని మీద ఎందుకు పగ? రత్నకేతుడు అంతగా నచ్చజెప్పినా అతను ఎందుకు మారలేదు? రాజు తనకు ఎంతో మేలు చేసినప్పటికీ అతని కొలువు మాని ఎందుకు వెళ్ళిపోయాడు? ఒకప్పుడు పనికిరాని పాటలీపుత్రం అతనికి ఇప్పుడెలా పనికి వచ్చింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అతిసారుడు దైవద్వేషి అనటానికి ఆధారం ఏమీ కనపడటం లేదు. అతనికి దేవుడి యందు మూఢభక్తి లేదు అంతే. దేవుడిపైన మూఢభక్తి కలవాళ్లు తమకు మేలు జరిగినప్పుడు దేవుణ్ణి పూజిస్తారు, కానీ కీడు జరిగే తరుణంలో సాటి మానవులను శిక్షిస్తారు. పాటలీపుత్ర వర్తకులు అతిసారుడికి ఆపత్ సమయంలో కీడే కదా చేశారు. రేపు ఈ రాజుకు అలాంటి పరిస్థితే కలిగితే అతిసారుడికి ప్రమాదం జరగవచ్చు కదా. ఒకసారి అనుకోకుండాను, రెండోసారి బుద్ధిపూర్వకంగాను అతిసారుడు రాజు ప్రాణాలు కాపాడాడు. రెండుసార్లు రాజు దేవుడికే ధన్యవాదాలు చెప్పాడు, కానీ అతిసారుడికి కృతజ్ఞతలు తెలుపుకోలేదు. అందుకే దేవుడిపై మూఢభక్తి కలవాడి వెంట ఉండటానికి జంకి అతిసారుడు తనకు ఏమీ లేని పాటలీపుత్రానికే బయలుదేరాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ పేరు బంధ విముక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు రాజులలో తప్పు పుట్టావు అనాలి. రాజులకు నీలాగా స్థిరచిత్తం ఉండదు. వారు అకారణంగానే తమ ధోరణిని మార్చుకుంటూ ఉంటారు. ఇందుకు నిదర్శనంగా నీకు మహేంద్రపుర రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేంద్రపుర రాజ్యాన్ని పరిపాలించిన ధీరేంద్రసింహుడు చచ్చిపోబోతూ తన కొడుకైన మహేంద్రుడితో, నాయనా, నీ చెల్లెలు స్వయంప్రభకు పెళ్లి చేసి ఆమె భర్తకు అర్ధరాజ్యం ఇయ్యి అన్నాడు. అలాగే చేస్తాను అని మహేంద్రుడు మాట ఇచ్చాడు. తరువాత ధీరేంద్రసింహుడు చావటము, యువరాజైన మహేంద్రుడు పట్టాభిషేకం చేసుకోవటము జరిగిపోయాయి. ఒకసారి మహేంద్రుడు అడవిలో వేటాడుతూ ఒక చోట వాగు దాటవలసి వచ్చింది. రేవు వద్ద కాలిబాటకు అడ్డంగా ఒక భిల్ల యువకుడు నిలబడి ఎవరో భిల్ల స్త్రీని రమ్మని పిలుస్తున్నాడు. ఆమె పూలు కోసుకుంటూ వస్తున్నా అంటూనే తాత్సారం చేస్తున్నది. మహేంద్రుడు దారికి అడ్డం లెమ్మన్న హెచ్చరికగా తన కత్తితో భిల్ల యువకుడు తొడ మీద తట్టాడు. భిల్ల యువకుడు వెనక్కు తిరిగి చూసి ఉగ్రుడైపోయి రాజు చేతిలోని కత్తి లాగేసి వాగులోకి విసిరేస్తూ, ఎంత పొగరురా నీకు, చంపేస్తాను అంటూ పళ్ళు కొరికి మహేంద్రుడి మీద కలియపడ్డాడు. ఇద్దరూ ముష్టి యుద్ధం చేశారు. అందులో కూడా భిల్ల యువకుడిదే పై చెయ్యి అయ్యింది. అతను మహేంద్రుణ్ణి చంపబోతుండగా పూలు కోస్తూ ఉండిన అతని చెల్లెలు పరిగెత్తుకుంటూ వచ్చి, చంపకు చంపకు, ఆయన రాజులాగున్నాడు అన్నది. ఆ మాట విని భిల్ల యువకుడు మహేంద్రుణ్ణి ప్రాణాలతో వదిలేస్తూ, నా సంగతి ఇప్పటికైనా తెలిసింది కదా అన్నాడు. అదే సమయంలో మహేంద్రుడి పరివారం వచ్చి రాజుని చేరుకున్నది. అతను అవమాన భారంతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే రాజుగారి సైనిక దళం ఒకటి అరణ్యంలోకి వెళ్ళి ఒంటరిగా చిక్కిన భిల్ల యువకుణ్ణి పట్టుకున్నది. భిల్ల యువకుణ్ణి రాజధానికి తీసుకుపోయి ఖైదులో పెట్టారు. మహేంద్రుడు ఆ భిల్ల యువకుణ్ణి రాజద్రోహిగా ప్రకటించి మరణశిక్ష విధించుదాం అనుకున్నాడు. కానీ మంత్రులు వారించారు. ఎక్కడో అడవిలో ఉండే ఆటవికుడు రాజద్రోహి అని నిరూపించడం ఎలా? విచారణ జరిగినప్పుడు వాడు తాను రాజును చంపినంత పని చేశాను అని నిండు సభలో బయట పెడితే రాజుకు అగౌరవమే కాకుండా అతని చిన్న బుద్ధి కూడా లోకానికి వెల్లడి అవుతుంది. అంతకన్నా గుట్టు చప్పుడు కాకుండా ఆ భిల్ల యువకుణ్ణి కారాగృహంలో ఉంచితే వాణ్ణి గురించి ఎవరూ పట్టించుకోరు. రాజుకు మంత్రుల సలహా బావున్నట్టు తోచింది. ఆయన భిల్ల యువకుణ్ణి ఖైదులో పెట్టించాడు. కొన్నాళ్లు గడిచినాక రాజు చెల్లెలైన స్వయంప్రభ ఖైదులో ఉన్న భిల్ల యువకుణ్ణి చూడవచ్చింది. అది మొదలు ఆమె అతనికి మంచి ఆహారం అందేటట్టు ఏర్పాటు చేసి ఖైదులో కూడా అతనికి అనేక సదుపాయాలు అమరేటట్లు చూసింది. ఈ విధంగా రోజు స్వయంప్రభను చూస్తూ భిల్ల యువకుడు ఆమెను ప్రేమించసాగాడు. ఒకనాడు అతను ఆమెతో, నువ్వు నన్ను ప్రేమించబట్టే నాకు ఇలా జరిపిస్తున్నావు. నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. నాతో పాటు పారిపోయి మా అడవికి వచ్చేయి. అక్కడ హాయిగా జీవించుదాం అన్నాడు. స్వయంప్రభ అతనికి ఏమీ సమాధానం చెప్పలేదు. పైపెచ్చు ఆమె తిరిగి అతన్ని చూడటానికి రావటం కూడా మానుకున్నది. ఇది జరిగిన కొద్ది రోజులకే భిల్ల యువకుణ్ణి కారాగృహాధికారులు వదిలిపెట్టేశారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మహేంద్రుడు భిల్ల యువకుణ్ణి కసికొద్దీ ఖైదులో పెట్టి అతన్ని చంపించడానికి కదా ప్రయత్నించాడు. అతన్ని అకస్మాత్తుగా ఎందుకు విడిచిపెట్టాడు? తనకు ఆ భిల్ల యువకుడి వల్ల జరిగిన అవమానాన్ని మరిచాడా? అతని చెల్లెలు ప్రవర్తనకు అర్థం ఏమిటి? ఆమె ఖైదులో ఉన్న ఆ భిల్ల యువకుడికి అన్ని సదుపాయాలు ఎందుకు చేసింది? అతను ఆమెను తనతో వచ్చేయమంటే జవాబు చెప్పకపోగా అతని వద్దకు రావటం ఎందుకు మానేసింది? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు ప్రవర్తనకు అతని చెల్లెలు ప్రవర్తనకు చాలా సన్నిహిత సంబంధం ఉన్నది. మహేంద్రుడు భిల్ల యువకుణ్ణి పట్టి తెప్పించడానికి, అతన్ని రాజద్రోహిగా ప్రకటించి మరణదండన విధిస్తాము అనుకోవటానికి కారణం అతనికి భిల్ల యువకుడు చేసిన అవమానం కానే కాదు. ఆ భిల్లుడు పౌరుషము పరాక్రమము కలవాడు. రాజు అంటే కూడా లక్ష్యం లేనివాడు. ఒకసారి రాజును ఓడించినాక అలాంటి వాడికి తానే రాజు కావాలి అన్న కోరిక పుట్టవచ్చు. అతను భిల్లమోకలను వెంటపెట్టుకుని తన నగరం మీద దాడి చేయవచ్చు. ఈ భయంతో రాజు భిల్లుణ్ణి ఖైదు చేయించాడు. ఈ భయానికి ఆధారం ఉన్నదో లేదో చూడటానికి అతని చెల్లెలు ఖైదులో ఉన్న భిల్లుణ్ణి పరీక్షించింది. ఆమెను పెళ్లాడితే అర్ధరాజ్యం వస్తుంది. ఆ అర్ధరాజ్యం మీద కూడా భిల్ల యువకుడికి ఆశ చూపక ఆమెను తనతో అడవికి వచ్చేయమన్నాడు. ఏ శ్రమ లేకుండా వచ్చే అర్ధరాజ్యం మీద ఆశ లేనివాడు యుద్ధం చేసి పూర్తి రాజ్యం సంపాదించగోరుతాడా? అతను నిరాపాయమైన వాడే అని రుజువయ్యింది. రాజు అతన్ని వదిలిపెట్టాడు అని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి మీకు? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please hype button press చేయడం మర్చిపోకండి. And thank you.